Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకే స్తుతి ఘనత మహిమ కలుగునుగాక. తండ్రి, మరి ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తూ ఉన్నారు. తండ్రి, నూతనమైనటువంటి విషయాలను ప్రభా మాకు తెలియపరుస్తున్నారు. ఈరోజు కూడా నైనా మేము నీ వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు సహాయం చేయమడుగుచున్నాం. ముఖ్యంగా ఈ దినం సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి నుంచి తండ్రి నాలుగు వచనాలను ప్రభా మేము ధ్యానించుకోబోతున్నాం. తండ్రి, మాకు కావాల్సిన ఆత్మీయ జ్ఞానాన్ని మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై రెండవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనములు. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందురు, వారందరినీ కలుగజేసిన వాడు యెహోవాయే. బుద్ధిమంతుడు అపాయమొచ్చుట చూచి దాగును, జ్ఞానం లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యము ఘనతయు జీవమును దాని వలన కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని మరొక్కసారి చదువుకుందాం. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయు కోరదగినవి. ఈ వాక్యాలు మన జీవితంలో నిజమైన విలువలు ఏమిటో స్పష్టం చేస్తాయి. డబ్బు, బంగారం వంటి భౌతిక సంపదలు ముఖ్యమైనగా అనిపించినా వాటికంటే మిన్న అయినవి ఉన్నాయని ఈ వాక్యాలు బోధిస్తాయి. ఈ వచనం ప్రకారం ఎంత గొప్ప ఐశ్వర్యం ఉన్నా అది మనిషికి మంచి పేరు తెచ్చిపెట్టదు. అలాగే అపారమైన వెండి బంగారాలు ఉన్నా వాటికంటే దయ ఎంతో విలువైనది. సంపదలు తాత్కాలికం, అవి వచ్చిపోయేవే. కానీ ఒక వ్యక్తి సంపాదించుకున్న మంచి పేరు అంటే సమాజంలో అతనికున్న గౌరవం, విశ్వసనీయత శాశ్వతంగా ఉంటాయి. అలాగే ఇతరుల పట్ల చూపించే దయ, కరుణ ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని గొప్ప చేస్తాయి. ఇది కేవలం స్వీయ సంతృప్తిని ఇవ్వడమే కాదు, ఇతరుల జీవితాలను కూడా మెరుగుపరుస్తుంది. కాబట్టి భౌతిక సంపదల వెంట పడడం కంటే మంచి నడవడిక ద్వారా మంచి పేరును, దయగల హృదయాన్ని అలవర్చుకోవడం ఎంతో శ్రేష్టమని ఈ వచనం సూచిస్తుంది. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు కొన్ని ఉన్నాయి, వాటిని ఏంటో చూద్దాం. మొదటిగా, మన హృదయాన్ని, జీవితాన్ని దేవునికి మహిమ తెచ్చే విధంగా తీర్చిదిద్దుకోవడం ద్వారా మనం ఈ నిజమైన సంపదలను కూడబెట్టుకోవచ్చు. రెండవది, ఒక వ్యక్తికి ఎంత సంపద ఉన్నా అతను చెడ్డ పేరు కలిగి ఉంటే లేదా దయలేని వాడైతే దేవుని దృష్టిలో అతనికి విలువ ఉండదు. మూడవది, మన దేవుని దృష్టిలో మంచి పేరు సంపాదించుకోవడానికి, దయగల జీవితాన్ని గడపడానికి ప్రయత్నించాలి. నాలుగవది, మన ఆత్మీయ జీవితంలో దేవునితో మన సంబంధం ఎంత ముఖ్యమో అలాగే ఇతరులతో మన సంబంధాలు కూడా అంతే ముఖ్యమని గుర్తుంచుకోవాలి.
ఇక రెండో వచనాన్ని చదువుకుందాం. ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందురు, వారందరినీ కలుగజేసిన వాడు యెహోవాయే. సమాజంలో ధనవంతులు పేదవారనే వ్యత్యాసాలు సహజంగా ఉంటాయి. అయితే ఈ వచనం ఈ రెండు వర్గాల మధ్య ఉన్న మూలభూతమైన సత్యాన్ని తెలియజేస్తుంది. వారందరినీ సృష్టించిన వాడు యెహోవా ఒక్కడే కదా. దేవుని దృష్టిలో అందరూ సమానులే. వారి సామాజిక ఆర్థిక స్థితిగతులు వేరు కావచ్చు, కానీ మానవులుగా వారికి ఉనికి కారణం మాత్రం దేవుడే. ఈ వాక్యం ధనవంతులు తమ సంపద గురించి గర్వపడకుండా, పేదలను చిన్నచూపు చూడకుండా ఉండాలని హెచ్చరిక చేస్తుంది. అలాగే పేదలు తమ పరిస్థితి గురించి నిరాశ చెందకుండా దేవుడు తమ సృష్టికర్తని గుర్తించుకోవాలి. ఇది మానవ సమానత్వాన్ని, దేవుని సార్వభౌమత్వాన్ని నొక్కి చెబుతుంది. ఈ వాక్యం ద్వారా నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు: మొట్టమొదటిగా, మనం ఎవరిని వారి సంపద ఆధారంగా తక్కువగా అంచనా వేయకూడదు లేదా గొప్పగా చూడకూడదు. రెండోది, ధనవంతులు తమ సంపద గురించి గర్వపడకుండా తమకున్నదంతా దేవుని దయవలనని గుర్తించుకోవాలి, ఆయనకే మహిమ తేవాలి. మూడోది, పేదవారు తమ పరిస్థితి గురించి నిరాశ చెందకుండా దేవుడు తమ సృష్టికర్తని, ఆయన తమను విలువైన వారుగా చూస్తాడని గుర్తుంచుకోవాలి. నాలుగోది, దేవుడు మనకిచ్చిన వనరులు ఇతరులకు సహాయం చేయడానికి, సమాజంలో సమతుల్యతను తీసుకురావడానికి ఉపయోగపడాలి. ఐదోది, మన జీవితంలో వచ్చే ఆర్థిక స్థితిగతులు కూడా దేవుని ప్రణాళికలో భాగమని గుర్తుపెట్టుకోవాలి. ఈ సత్యం మనకు దేవునిపై నమ్మకాన్ని, ఆయన ప్రణాళికపై ఆధారపడటాన్ని నేర్పుతుంది. ఇక రెండో ఇరవై రెండో అధ్యాయం మూడో వచనం చదువుకుందాం. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానం లేని వారు యోచింపక ఆపదలో పడుతురు. ఈ వచనం బుద్ధి అంటే తెలివి, ముందు చూపు ఉండే వారి యొక్క విలువను వివరిస్తుంది. బుద్ధిమంతుడు ఏదైనా ప్రమాదం రాకముందే ఏం చేస్తాడు? దాన్ని పసిగట్టగలుగుతాడు. ఉదాహరణకు ఒక తుఫాను వస్తుందని తెలిస్తే బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? ముందుగానే సురక్షిత చోటుకు వెళ్తాడు. కానీ జ్ఞానం లేని వారు లేదంటే అవివేకులు ఏం చేస్తారు? ఎటువంటి ఆలోచన లేకుండా రాబోయే ఆపదలు గుర్తించలేక వాటిలో పడిపోతూ ఉంటారు. ఈ సూత్రం జీవితంలోని అన్ని రంగాలకు వర్తిస్తుంది. ఆర్థిక విషయాలు, సంబంధాలు, ఆరోగ్య నిర్ణయాలు మొదలవి. ముందు చూపు, వివేకం కలిగిన నిర్ణయాలు ఒక వ్యక్తిని అనవసరమైన కష్టాల నుండి కాపాడతాయి. కాబట్టి ఈ వచనం ద్వారా కూడా మనం కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. వాటేంటో ఒకసారి చూద్దాం. మొదటిగా, ఏ విషయంలో అయినా సరే ముందు చూపు, వివేకం మనకు ఉండాలి. రెండవది, ఆత్మీయ అజాగ్రత్తకు దూరంగా ఉండాలండి. మన దేవుని వాక్యం ద్వారా పొందే జ్ఞానం మన అనేక ఆత్మీయ ఆపదల నుండి రక్షిస్తుంది. కాబట్టి దేవుని జ్ఞానం కొరకు దేవుని అడగాలి. మూడోది, మన జీవితంలో ఎదురే సవాళ్లకు, కష్టాలకు ముందుగానే ప్రణాళిక సిద్ధపాటు ఉండాలి. లేకపోతే సమస్య జటిలమైపోయి కష్టమైపోతుంది. నాలుగోది, మనం సంపూర్ణంగా దేవునిపై ఆధారపడాలి. ఇతరుల వనరులపై, మనుషులపై కాదు, దేవునిపైన సంపూర్ణంగా ఆధారపడాలి. ఇక ఈ వచనం మనకు అనేకమైనటువంటి లోతు విషయాలతో పాటు మనం దేవునిలో ఎలా ఆత్మీయ ఎదగాలో నేర్పిస్తున్నాయి కదా. ఇక చివరిగా నాలుగో వచనాన్ని చూద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యము ఘనత జీవను దానివల్ల కలుగును.
ఈ నాలుగో వచనం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన కలిగే బహుమానాల గురించి తెలియజేస్తుంది. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం అంటే కేవలం భయపడడం కాదు, ఆయన పట్ల లోతైన గౌరవం, విధేయత, ఆయన ఆజ్ఞలు పాటించటం. అంటే ఏదో సింహాన్ని పులును చూస్తే భయపడిపోవడం లాంటి భయం కాదు ఇది. ఇది గౌరవంతో కూడినటువంటి భయం. ఈ భయభక్తులు వినయానికి వినయతకు దారితీస్తాయి. దేవుని ముందు తనను తాను తగ్గించుకోవడం, ఆయన సార్వభౌమాధికారిని అంగీకరించడమే నిజమైన వినయం. ఇలా దేవునికి భయపడి వినయంగా జీవించడం వలన లభించే ప్రతిఫలాలు ఏంటో చూద్దాం. ఒకటి, ఐశ్వర్యం. కేవలం ధన రూపంలో కాకుండా సమృద్ధైన దీవెనలు మనకు కలుగుతాయి. రెండోది జీవం. ఆధ్యాత్మికంగా భౌతికంగా దీర్ఘాయు, సంతృప్తికరమైన జీవితం. ఈ మూడు బహుమానాలు కేవలం ఏంటంటేవి? ఐశ్వర్యం, ఘనత, జీవం. ఘనత అంటే ప్రజల మధ్య గౌరవం, కీర్తి కలుగుతుంది అనమాట. కాబట్టి ఐశ్వర్యం, ఘనత, జీవం ఈ మూడు కూడా మనకు కేవలం లోక సంబంధమే కావు, అవి దైవికమైన ఆశీర్వాదాలు. దేవుని భయం మన జీవితానికి పునాదిగా ఉన్నప్పుడు ఈ దీవెనలు సహజంగానే వస్తాయని ఈ వచనం సూచిస్తుంది. ఈ వచనాలు మనకు సరైన జీవన మార్గాన్ని, విలువల్ని బోధిస్తున్నాయి. మంచి పేరు, దయ, బుద్ధి మరియు దైవభక్తి అనేవి సంపద కంటే ఎక్కువ విలువైనవని ఇవి చాలా స్పష్టంగా వివరిస్తున్నాయి. దేవుడు ఈ కొద్ది వచనాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రార్థనలో నా వెంట ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నీ పరిశుద్ధ నామానికే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయం తండ్రి నైనా మరి సామెతలు ఇరవై రెండవ అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనం వరకు నీ వాక్యం ద్వారా తండ్రి మాతో మాట్లాడిన బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం ప్రభా. మరి మొదటి వచనంలో నువ్వు బోధించినట్లుగా గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, మరి వెండి బంగారాల కంటే దయ ఎంతో విలువైనవని మేము నమ్ముతున్నాం ప్రభా. మా జీవితాల్లో భౌతిక సంపదల నుండి వెంబడించకుండా నీ దృష్టిలో మంచి పేరు సంపాదించుకోవడానికి, అందరి పట్ల దయ చూపించడానికి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. క్రీస్తు సువాసనగా జీవించటానికి మాకు నీ కృప దయచేయండి ప్రభా. రెండో వచనంలో ఐశ్వర్యవంతులు, దరిద్రులు అందరిని సృష్టించడం నీవేనని నీ వాక్యం ద్వారా చాలా స్పష్టంగా నేర్పించావు. ఈ లోకంలో ఉన్న ధనిక పేద తేడాలను బట్టి ఎవరిని తక్కువగాని ఎక్కువ గొప్పగాని చూడకుండా నువ్వు సృష్టించిన ప్రతి ఒక్కరిని గౌరవించే హృదయాన్ని మాకు దయచేయమడుగుచున్నాం తండ్రి. నువ్వు దృష్టిలో అందరూ సమానులే అనే సత్యాన్ని మేము ఎన్నడూ మర్చిపోకుండా సహాయం చేయమడుగుచున్నాం తండ్రి. అలాగే మూడో వచనంలో ప్రభా, బుద్ధిమంతుడు అపాయం చూసి దాగుతాడని, జ్ఞానం లేని వారు ఆపదలో పడిపోతారని ప్రభా నువ్వు హెచ్చరించావు. కాబట్టి ప్రభా, లోకంలోనూ ఆత్మీయంగాను వచ్చే అపాయాలను ముందుగానే గుర్తించే బుద్ధిని, వివేకాన్ని మాకు దయచేయమని అడుగుకుంటున్నాం.
పాపపు ఊబిలో పడకుండా, అనాలోచిత నిర్ణయాలు తీసుకోకుండా నీ జ్ఞానంతో నిండిన జీవితాన్ని గడపడానికి మాకు సహాయం చేయండి. నీ వాక్యం ద్వారా వచ్చే హెచ్చరికలకు మేము చెవి యొగ్గేలా చేయండి దేవా. మరి చివరిగా నాలుగవ వచనం ద్వారా ప్రభా నువ్వు చెప్పినట్లుగా నీ యందు భయభక్తులు కలిగి ఉండుట వినయానికి ప్రతిఫలమని, దానివలన ఐశ్వర్యం, ఘనత, జీవం కలుగుతాయని మేము నమ్ముతూ ఉంటున్నాం. మా హృదయాలు నీ పట్ల నిజమైన భయభక్తులు నాటమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ ముందు వినయంగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి. నువ్వు మాకు వాగ్దానం చేసిన ఆశీర్వాదాలు అంటే ఆత్మీయ ఐశ్వర్యం, నేను ఘనపరిచే ఘనత మరియు నిత్య జీవం పొందుకోవడానికి మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నా. ఎందరైతే ప్రార్థనలో ప్రభా ఏకీభవిస్తున్నారు, వారి జీవితాల్లో ప్రభా ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ నీకు తెలుసు ప్రభా. నీకు మరుగైనదంటూ ఏది లేదు. కాబట్టి నేను ప్రతి సమస్య నుంచి విడిపించమడుగుచున్నాం. అది ఏ పాటిదైనా నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు. కాబట్టి నైనా కృప చూపించమడుగుచున్నాం. సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి, సంఘ కాపర్లను జ్ఞాపకం చేసుకోండి, సువార్థీకరణ పరిచర్య చేసిన జ్ఞాపకం చేసుకోండి. అంతేకాకుండా ప్రభా హతసాక్షులు అవుతున్న ఆత్మలు ఉంటున్నారు నైనా, వారి ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించుటకు నీ పలు జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. తండ్రి, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను బట్టి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అధికారులకు బుద్ధి జ్ఞానం దయచేయమని అడుగుచున్నాం. అలాగే తన మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. బలహీనలు బలపరచమడుగుచున్నాం. కృంగిన వాళ్ళని లేవనెత్తమడుగుచున్నాం. అప్పులు ఉన్నవారు అప్పులైన కాడును విరగొట్టమడుగుచున్నాం. నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. వ్యసనాల నుంచి విడిపించండి. దేవానికి స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి నైనా మరి కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. ముఖ్యంగా ఈరోజు ఎంతోమంది అయితే వారి పని బాటల నిమిత్తం బయటికి వెళ్తూ ఉంటారు, వారి ప్రయాణాలు మీరు తోడుకొనండి. క్షేమకరమైన ప్రయాణ భద్రతను తండ్రి వారు వెళ్ళిన పనులో విజయాన్ని ప్రభా అనుగ్రహించమని వేడుకుంటున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటుండే మాత్రమే చేస్తాం. ఎనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.